హలో ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో మేఘ విస్ఫోటం, అదే అండి క్లౌడ్ బస్ట్ అని మనం ఎక్కువగా వింటున్నాం కదా. అసలు ఈ క్లౌడ్ బస్ట్ అంటే ఏంటి, ఇవి ఎప్పుడు ఎలా సంభవిస్తాయో మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. మరి స్టార్ట్ చేద్దామా? క్లౌడ్ బస్ట్ అంటే ఏంటి? అతి తక్కువ సమయంలో ఎక్కువ వర్షపాతం నమోదు అవ్వడాన్ని క్లౌడ్ బస్ట్ అంటారు. ఇది సుమారుగా ఇరవై నుండి ముప్పై కిలోమీటర్ల పరిధిలో గంటకు పది సెంటీమీటర్లకు పైగా వర్షపాతం నమోదవ్వడాన్ని క్లౌడ్ బస్ట్ అంటారని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. ఇలా ఒకే ప్రాంతంలో కుండపోత వర్షం కురిసి అది భారీ వరదలకు దారితీస్తుంది. ఈ క్లౌడ్ బస్ట్ ఎప్పుడు సంభవిస్తాయని అంచనా వేయడం కష్టమే, కానీ అవి ఎక్కువగా ఎత్తైన ప్రాంతాల్లో చోటు చేసుకుంటాయని నిపుణులు చెప్తున్నారు. దీనికి అక్కడి ఎత్తైన ప్రదేశం, నేలవాలు లాంటి భౌగోళిక పరిస్థితులే కారణం. ఇవి ముఖ్యంగా వర్షాకాల సమయంలోనే వాతావరణ మార్పుల వలన అకస్మాత్తుగా సంభవిస్తాయి. ఇవి ఎలా సంభవిస్తాయో చూద్దాం. సాధారణంగా ఋతుపవనాలు దేశంలోకి ప్రవేశించినప్పుడు అరేబియా సముద్రం నుంచి కొంత తేమను తీసుకొస్తాయి. ఇవి పర్వత ప్రాంతాల్లో ప్రయాణించినప్పుడు అక్కడి గాలులకు, వాతావరణ పరిస్థితులకు నీటి ఆవిరి ఎక్కువగా చేరి మేఘం చాలా బరువుగా మారుతుంది. అలా బరువుగా మారిన మేఘం ఒక్కసారిగా బద్దలయ్యి కుంభవృష్టిని కురిపిస్తుంది. అందుకే పర్వత ప్రాంతాల్లో కొన్ని నిమిషాల వ్యవధిలోనే నదులు ఉప్పొంగి భారీ వరదలుగా సంభవిస్తాయి. క్లౌడ్ బస్ట్ చాలా ప్రమాదకరం. దీనివలన భారీ ప్రాణ ఆస్తి నష్టాలు జరిగాయి. దీనివలన ఇళ్ళు, రోడ్లు ఇంకా మనుషులు కొట్టుకుపోయిన సందర్భాలు ఎన్నో చూస్తున్నాం. కాబట్టి ఇలాంటివి జరిగినప్పుడు మనం అప్రమత్తంగా ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీకు ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ గురించి తెలుసుకోవాలంటే మాకు కామెంట్లో తెలియజేయండి.